కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నూట ఇరవై ఐదో డివిజన్ పరిధిలోని గాజుల రామారంలో భారత రాష్ట్ర సమితి స్టేట్ మహిళా జనరల్ సెక్రటరీ లింగాల శోభారాణి విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సీఎం కేసీఆర్కి బహిరంగ లేఖ రాయడం జరిగిందన్నారు. పది సంవత్సరాలు గడిచినా ఒక్క బీసీ మహిళకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేకపోవడాన్ని ఎలా అర్థం చేసుకోవాలన్నారు. బీసీ ఆడబిడ్డల ప్రాతినిధ్యం కోసం తెగించి కొట్లాడుతున్నామన్నారు. ఈ పోరాటం న్యాయపరంగా చేస్తున్నాం కాబట్టి ఇప్పటికైనా బీసీ ఆడబిడ్డలకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి గెలిపించుకుంటామని ఆశిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో వాణి, హేమ, శ్రీ, జ్యోతి, విజయ, అనిత, సువర్ణ, రజని, ఫాతిమా తదితరులు పాల్గొన్నారు.
నా గురించి తెలిసే ఉండొచ్చు మీకు, ఎందుకంటే ఎన్నో వంట వార్పులో కానీ జలహయ్య దగ్గర ఫస్ట్ ఏ విధంగా అయినా మీకు అందరికి తెలిసే ఉంటుంది. అందులో కూడా మేము పార్టిసిపేట్ చేసినాము. మేము పొద్దున పట్టుకపోయి సాయంత్రం ఇసబెట్టిన సందర్భాలు ఉన్నాయి. మా పిల్లలు చిన్న చిన్న పిల్లలు, లేడీస్కి ఇళ్ళల్లో ఎంతో ప్రాబ్లం ఉంటుంది, మీకు కూడా తెలిసిందే, మీకు కూడా తల్లులు చెల్లెళ్ళు అందరూ ఉంటారు. కాబట్టి మేము కూడా అదే విధంగా ఇళ్ళకి వెళ్ళి ఉద్యమాలు చేసినాం. మా పిల్లలు చిన్న పిల్లలు, మేము అరెస్టులు అయితే మాకు భయమయ్యేది, మేము ఇంటికి పోతామా పోమా, ఇడుస్తారో ఇడవరో అని. ఆ టైంలో మా ఇద్దరు పిల్లల్ని, ఒక పాప బాబు, వాళ్ళిద్దరిని తీసుకుపోయి హాస్టల్లో వేయడం జరిగింది. హాస్టల్లో వేసినాం. తెలంగాణ వచ్చే వరకు కూడా హాస్టల్లోనే ఉన్నారు మా పిల్లలు. మా పిల్లల్ని చూసుకోలేము, మేము చూ మా ఇల్లు చూసుకోలేము, మాది ఏమి చూసుకోలేము, కుటుంబ సభ్యులను పట్టించుకోలేము, ఎక్కడ ఏది చూసుకోకుండా మేము ముందుకే సాగుతూ కేసీఆర్ గారు అడుగులు అడిగేసి ఆయన ఇచ్చిన పిలుపుకు ఏ విధంగా అయితే పిలిపిస్తాడో మనం తెలంగాణ రాష్ట్రం వచ్చేదాకా మనము అడిగారు కానీ పోరాటం చేయాలి. మనం పోరాటం చేస్తేనే మనకు తెలంగాణ వస్తుంది. మనం వెనుక ముందు ఆలోచించొద్దు. తెలంగాణ వచ్చినాక అన్ని పనులు మనకు సర్దుబాటు అవుతాయి. ఏకైక లక్ష్యం మనకు తెలంగాణ అని చెప్పి మా సారు మాతోటి ఎన్నోసార్లు మాకు చెప్పడం జరిగింది. ఇంకా అతను ఏంటంటే నాకు ఎన్నోసార్లు ఫస్ట్ గవర్నమెంట్ వచ్చింది, ఫస్ట్ గవర్నమెంట్లో ఏమన్నారు హరీష్ అన్న వీళ్ళందరూ కలిసి, వద్దు శోభమ్మ జర ఆగు, నీకు ఎమ్మెల్సీ ఇస్తాడు సారు, నీకు నామినేట్ చైర్మన్ పోస్ట్ ఇస్తాడు, మనదే గవర్నమెంట్ వస్తుంది, ఇంకా తెలంగాణ వచ్చేసింది కదా అని చెప్పి చెప్పడం జరిగింది. సరే అని చెప్పి నేను కూడా కొత్త కొత్తగా ఫస్ట్ ఫస్ట్ కదా మన సర్దుబాటు ఉంటుంది, కొత్త కొత్త సంసారం అన్నట్టుగా మాట్లాడితే అదే విధంగా నేను కూడా సర్దుకుపోయినా. నేను కూడా ఒక అలా అలా దాంట్లో కుటుంబ సభ్యురాలుగా నేను కలుసుకోపోయినా. కల్ కలుసుకోపోయిన తర్వాత కూడా ఇవ్వలేదు. ఇంకో నెక్స్ట్ టైం కూడా అట్లనే చేసిండు. టూ థౌజండ్ ఎయిటీన్లో కూడా ఏం చేసిండ్రంటే మళ్ళీ ఇప్పుడు సెకండ్ టైం ఫస్ట్ ఫస్ట్ మనకు అందరికీ సర్దుబాటు కాలేదు, ఇప్పుడు ఖచ్చితంగా ఉద్యమకారులకు మనం ఖచ్చితంగా అందరికీ వస్తాయి ఈసారి అని చెప్పి చెప్పడం జరిగింది. సరే అని చెప్పి అప్పుడు కూడా ఇన్ని రోజులు మేము ఒక పది సంవత్సరాలు రాజకీయం చేసిండు మా సారు. మేము తెలంగాణ తెలంగాణ పోరాటం చేస్తేనే కదా ఆయనను సీఎం అయ్యిండు మా సార్. మా సార్ కూడా అనుకోలేడు సీఎం అయితా నేను అని చెప్పి, మా కేసీఆర్ కూడా అనుకోలేడు. కాబట్టి మనందరం ఇప్పుడు మేమే కాదు, మీరు కూడా మీడియా మిత్రులు కూడా మీరు కూడా ఎన్నడో ఒక దాంట్లో పాల్గొని మీరు కూడా తెలంగాణ రావాలని చెప్పి మీరు కూడా అప్పుడు ఆ రోజులలో మీరు కూడా మాకు హెల్ప్ చేసిర్రు కాబట్టి తెలంగాణ వచ్చింది. ఒక విషయం ఏంటంటే ఈ రోజు కేసీఆర్ గారికి మహిళలు కనిపిస్తలేరు. ఆనాడు బతుకమ్మలు ఆడండి, బోనాలు ఎత్తండి అని చెప్పి ఢిల్లీకి పంపించి తెలంగాణ వస్తుంది పెడతారో పెట్టరో అని చెప్పి ఢిల్లీకి రండి అని చెప్పి మమ్మల్ని అందరినీ స్టేట్ కమిటీని అందరిని తీసుకుపోయిండు. తులవుమ ఆధ్వర్యంలో తులవుమ ఇంకా చాలా మంది బీసీ మహిళలు, కదిర పద్మ, ఇంకా అరుణ వీళ్ళందరూ కలిసి చాలా మంది మేము వెళ్ళి ఢిల్లీలో కూడా మేము ఏపీ భవన్లో మొత్తము ఆడ మొత్తం చల్లగా చలిలో కూడా మీరు చలి అని చెప్పి చూడకండి, మీరు ఉండండి, మీరు అసలు ఢిల్లీ మొత్తం అల్లకొల్లం చేయండి.
పార్టీ పెట్టిన మొదటి రోజు నుంచి తెలంగాణ సాధనే ముఖ్యం అనుకొని మేము పార్టీలో జాయిన్ జాయిన్ కావడం జరిగింది. నీళ్లు, నిధులు, నియామకాలు, రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయాల మీద పోరాటం చేస్తూ రాష్ట్ర సాధనలో ముందు వరుసలో ఉండి కుత్బుల్లాపూర్ నుంచి మేము పోరాటంలో పాల్గొన్నాం. ఆ రోజుల్లో కనీసం మాకు కండువలు కానీ జెండాలు కానీ లేని టైంలో సారీస్, పింక్ కలర్ సారీస్ తీసుకొచ్చి వాటి మీద తెలంగాణ అని రాసుకొని వాటినే తీసుకొని మళ్ళా వెంబడి పెట్టుకొని వచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. జెండాలు కూడా దొరకకపోతుండే. అట్లా ఉద్యమంలో పాల్గొని రాష్ట్ర సాధన అంటే రాష్ట్రం వచ్చేంత వరకు కూడా మేము పార్టీలోనే ఉన్నాం. ఆ తర్వాత ఈ పది సంవత్సరాలు మళ్ళా మన ప్రభుత్వం ఏర్పడింది, ఇప్పుడు కూడా ఉన్నాం. కానీ ఏదైతే మనం అనుకున్న ఆశయాలు కేసీఆర్ గారు నెరవేరుస్తారని, అంటే ఇప్పుడు మనకు అన్ని మంచి జరుగుతాయి, ఇక ముందు ఏ ఏ అన్యాయం జరిగినా కూడా కేసీఆర్ గారు వాటిని సరిదిద్దుతాడని ఇట్లా మనం అనుకుంటూనే వస్తున్నాం. అయినప్పటికీ అన్నీ జరుగుతున్నాయి, అన్ని అభివృద్ధి పనులు జరుగుతున్నాయి, అంతా బాగానే ఉంది. కానీ సీట్లు ఇచ్చే వరకు వచ్చేవరకు కొన్ని వర్గాలకు పూర్తిగా అన్యాయం జరుగుతుంది. మేము కూడా అడిగినాం, టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎమ్మెల్యే టికెట్ కావాలని అడిగితే తను ఏమన్నాడంటే, ఇప్పుడు కాదు, మనం పునర్నిర్మాణం చేసుకోవాలి, కొత్త వాళ్ళకి మనం అవకాశాలు కల్పించాలి అని చెప్తే సరే అని ఆ సందర్భంలో ఆగడం జరిగింది. తర్వాత టూ థౌజండ్ ఎయిట్ ఎయిటీన్లో కూడా అసలు మాకు చెప్పకుండానే ఆయన ఆ సిట్టింగ్లకే టికెట్లు ఇచ్చి మమ్మల్ని అప్పుడు కూడా వెనుక వెనుకబడేటట్టు చేసిండు. సరే, మూడోసారి అయినా సరే టికెట్లు ఇస్తాడేమో మహిళలకి, తెలంగాణ ఉద్యమాలలో పాల్గొన్న వాళ్ళకే కాకుండా ఒక బీసీ వర్గానికి సంబంధించిన మహిళలకి ఏమైనా అవకాశం కల్పిస్తాడేమో అనుకుంటే అది కూడా చేయకుండా ఈరోజు ఒక్క మహిళకు, బీసీ మహిళకు కూడా ఇవ్వనటువంటి సందర్భం ఇది. సరే, మేము పోరాటాలు మాకు కొత్త కాదు, తను నేర్పించినవి పోరాటాలు చేయటం. కానీ ఈ ఇప్పుడు మాకు ఈ ఈ సందర్భంలో మేము అడగకపోతే ఇంకా ముందు మేము అడగలేని పరిస్థితి. కేంద్రంలో బిల్లు పెట్టిరు, మహిళా బిల్లు పెట్టిరు, అక్కడ కూడా ఓబీసీ మహిళలకి అవకాశం లేని విధంగా ఖాళీ ఓబీసీ బిల్ పాస్ పాస్ అయ్యింది అక్కడ. సరే, తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాల పట్ల కేసీఆర్ గారు చెలించి ఒక ఉద్యమాన్ని నడిపి తెలంగాణ సాధన అయిన తర్వాత ఆయననే ముఖ్యమంత్రి అయ్యి కూడా కొన్ని ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్, అంటే ఒక సెక్షన్ పూర్తిగా మహిళలు ఏవైతే ఉంటారో బీసీ మహిళలకి అస్సలు అవకాశం ఇవ్వకపోవడం అనేది అది మేము జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి. ఇట్లాంటి టైంలో మేము అడగకపోతే ఉద్యమాలు చేసిన వాళ్ళ మమ్మల్ని మేమే సమాధి చేసుకున్న వాళ్ళం అవుతాం. ఆ పరిస్థితి రావద్దని మేము కేసీఆర్ గారిని అడుగుతున్నాం, ఇప్పుడైనా సరిదిద్దుకోండి, రేపు మూడో తారీఖు మనం నామినేషన్ వేసేంత వరకైనా ఈ సర్దుబాటు చేయాలి, మహిళలకు కొంచెం బీసీ మహిళలకి అవకాశం కల్పించాలని మేము అడగడం జరుగుతుంది.
అలా చలిలో వెళ్ళి అక్కడ మేము లేడీస్కు మాకు ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి, మేము అవి చూసుకోకుండా కూడా ఏకైక లక్ష్యం మాకు తెలంగాణనే ముఖ్యం అని చెప్పి తెలంగాణ కోసం పోయి మేము అక్కడ మేమేం చూసుకోలే, మా ఆరోగ్యం చూసుకోలే, మేము ఏం చూసుకోలే, అసలు దేని గురించి ఆలోచించలే. ఇల్లు ఇల్లు అంతా వదిలేసి పోయి అక్కడ ఉండి మేము ఇంత కష్టపడితే ఈ రోజు నువ్వు పది సంవత్సరాలు రాజకీయం చేసినావు, మమ్మల్ని తెలంగాణ ఉద్యమకారుల లెక్కనే ఉంచినావు.
బీసీ మహిళ.
మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే నీకు బీసీ మహిళలు కనిపిస్తలేరు సార్, కనీసం ఒక్కటంటే ఒక్క టికెట్ కూడా ఇయ్యవా సార్ నువ్వు మాకు? ఆ రోజు మేము బీసీ మహిళలమే కదా ముందుండి పోరాటం చేసింది, మేము ఏం తప్పు చేసినాం సార్? మేము మాకు ఎందుకు సార్ ఈ శిక్ష మాకు? మరి ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినాయి, బీసీ మహిళల ఓట్లు నీకు అవసరం లేదా సార్? చెప్పండి మరి, నువ్వు బహిరంగంగా చెప్పు. నువ్వు నేను అడుగుతున్నా నిన్ను సూటి ప్రశ్న. నేను పది సంవత్సరాలు వెయిట్ చేసిన సార్ నీ కోసం. నువ్వు నాకు ఎన్నిసార్లు కలిసినా, రెండు మూడు సార్లు కలిసినావు, కలిసి నీకు ఇస్తా ఆగు శోభమ్మ అని చెప్తే నేను సరే అని చెప్పి సర్దుబాటైనా. నాకు ఇవ్వాలని లేదు, ఇప్పుడైనా ఇంకా నీకు టైం ఉంది. నేను సవాల్ చేస్తున్నా సార్ నీకు, ఖచ్చితంగా నువ్వు బీసీ మహిళలకు టికెట్ ఇవ్వాలి. కనీసం ఆ శ్రీకాంతాచారి తల్లి తల్లి కని ఆ అబ్బాయి డాక్టర్ చదివిండు, తెలంగాణ కోసం అమరుడు అయిపోయిండు ఆ అబ్బాయి. కనీసం అత అతని తల్లి కని కొడుకున్నుంటే తల్లిని చూసుకునేటోడు కాదు ఇప్పుడు. ఇప్పుడు ఆమె ఏ విధంగా అయిపోయింది ఆమె పరిస్థితి. ఆమె కన్నా నీ టికెట్ ఒక బీసీ మహిళనే కదా ఆమె కూడా ఇచ్చినట్టే ఇచ్చినావు, ఆమె ఓడిపోయింది. ఆమెను ఇంట్రెస్ట్ తీసుకున్నావు గెలవాలని చెప్పి, ఇక నువ్వేం పెట్టుకున్నావు నాకు తెలియదు కానీ ఆమె గెలవకుండా అయిపోయింది. ఇప్పుడు మాత్రం మేము డిమాండ్ చేస్తున్నా, నేను స్టేట్ జనరల్ సెక్రటరీగా నువ్వు ఇచ్చిన పోస్టే ఇప్పటి వరకు నడిచింది కాబట్టి నేను ఒకటే, ఇంకా టైం ఉంది నీకు, ఇంకా నామినేషన్ లేసే వరకైనా సరే మా బీసీ మహిళలకు ఒక పది టికెట్లు ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా సార్. ఇవ్వకపోతే మాత్రం మేము ఊరుకోము. మొత్తం తెలంగాణలో మొత్తం తెలంగాణ కోసం ఏ విధంగా అయితే నేను పోరాటం చేసినో అదే విధంగా వెళ్ళి నేను ప్రజలలోకి వెళ్ళి మా బీసీ మహిళల్ని నేను అడుగుతా, ఎందుకు మనకు సార్ టికెట్ ఇవ్వలేడు, మీరు ఎందుకు ఓట్లు వేస్తారు, మీరు ఎందుకు ఓట్లు వేయాలని చెప్పి నేను పోయి మా బీసీ మహిళలతో నేను వాడ వాడ మొత్తం తిరిగి మొత్తం నేను వాళ్ళతో చర్చించి మాట్లాడతాను. నాకేం కొత్తగా సార్, నువ్వేం చేసుకుంటే చేసుకో, నాకు ఉద్యమమే నేర్పించినావు నువ్వు, ఉద్యమం నీ ద్వారానే నేను నేర్చుకున్నా. అంత అంతకుముందు నాకు నేను ఏ పార్టీలో పోలే, నేను రాజకీయం చేయలే. తెలంగాణ పార్టీ ఇది తెలంగాణ ఉద్యమ పార్టీ, మన తెలంగాణ కోసం మన కేసీఆర్ గారు ఇంత కష్టపడుతుందని చెప్పి నేను ఉద్యమంలో జైన్ జైన్ కావడం జరిగింది. కాబట్టి ఈ రోజు కూడా నేను ఆలోచించేది ఏంటంటే, నువ్వు సరే మాకు ఉద్యమమే ఉద్యమం చేసే తెలంగాణ వచ్చి మమ్మల్ని పక్కకు పెట్టేసినావు ఉద్యమం.